అందరికీ హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా సండే వచ్చిందనేసి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాము. అయితే ఏమైందంటే సమ్మర్ మొత్తం కూడా మేము అత్త వాళ్ళ ఇంటి దగ్గరనే ఉన్నాము, మా అమ్మ వాళ్ళ ఇంటికి రాలేదు. సో ఈ సండే అయినా వెళ్ళొద్దని పిల్లలు కూడా ఊరికే అడుగుతున్నారు కదా, మాకు కూడా వెళ్ళాలి అనిపించింది. సో సండే అయితే బెటర్ కదా, స్కూల్ కూడా ఉండదు అనేసి మార్నింగే బయలుదేరి వచ్చేసినాము. ఇంకా ఈవినింగ్ టైంలో అట్లా టైంపాస్ అవ్వట్లేదు, బావి దగ్గరికి వెళ్ళేసి వద్దాం అనుకున్నాము. మా ఇంటి నుండి మా బావి కనబడుతుంది, అంటే మా దొడ్డి అవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి.
మా బావి దగ్గర పోతున్నాం దోస్తులు.
సో ఇంకా వెళ్తున్నాం కదా, ఎట్లాగో వీడియో కూడా తీసుకుందాం అనేసి వెళ్తున్నాము.
ఈ పిల్లగానికి మా బావి చూపిస్తా.
నాకు తెలియదు ఇక, నువ్వే చెప్పాలి.
మెయిన్ రోడ్డు, మీరు ఎవరైనా భూమి కొంటే చెప్పుర్రి, మేము అమ్ముతాం. రోడ్డు కూడా మంచిగా ఉంది. ఇది బాట, ఈ కానీ ఉంది కదా, ఈ కానీ నుంచి ఈ కానీ ఈ మధ్యలో ప్లేస్ బాట అన్నమాట. నేను వస్తున్నాను చూస్తుంది చూడు, ఆవు నన్ను గుర్తుపట్టి.
ఎందుకు రోజు నువ్వే చెప్పేది ఏంది?
అప్పుడు నేనే కదా ఇప్పేది.
అంతేనా?
ఈ బర్లే నన్ను కాపాడినాయి అంతే మరి. వాటికి నాకు చాలా అనుబంధం. చూడ చూడు ఎట్లా వస్తుంది చూడు, వస్తుంది నేను వస్తున్నా చూడండి. గుర్తుపట్టింది నన్ను అది, అంత దూరం ఉన్నా గుర్తుపట్టిందో ఏం పడుతుందో. ఇవన్నీ చెట్లు ఉండే, అక్కడ ఉండే బాట అప్పుడు తెలుసా. ఈ బాటలోనే లేదు, ఇట్లా ఇళ్ళకెళ్ళి ఉండేదే ఆ బండి అవతలంగా అట్లకెళ్ళి అట్లకెళ్ళి అట్లా పోయేది.
అదే
ఏమనంటే అంటవా ఏ కొత్త కొత్తగా పాపు ఏమైనా అనగాలి, ఇది కొత్తది ఆగు.
చెట్టు పెట్టు.
ఏం చెట్లు పెట్టిండా? గీ చెట్టు కూడా పెట్టింది గీడ పూల చెట్టు. ఏం చెట్టే? మా డాడీ చెట్టు పెట్టిండు చెట్లు. ఏం చెట్టు అంటారు దీన్ని?
నిమ్మ చెట్టు ఉంది, నిమ్మ చెట్లు
నిమ్మ చెట్టు.
కానీ
కాన చెట్లు ఏం కాదు, మంచిగా నీళ్ళు ఉంటుంది. నిమ్మ చెట్టు కురుస్తున్నాయా? పాత రేకులేనా కురువయా మరి? రెండు కానిగ చెట్లు. మా ఆవులు, ఆవులు ఫేవరెట్ ప్లేస్, నా ఫేవరెట్ ప్లేస్. అసలుకి అంత రూపురేఖలు మారిపోయినాయి, టోటల్ డిఫరెంట్ ఉండే. ఇప్పుడు అంత కొత్త కొత్తగా ఉంది. ఇక్కడ మంచిగా వేప చెట్లు ఉండే, ఇక్కడ దొడ్డుండే.
అసలు మేము ఇక్కడ పత్తి అయిపోతుండే, ఇంకా అక్కడ గాడికే ఎత్తుంటుంది. ఇక్కడ గడ్డి వాము ఉండేది, ఇప్పుడు ముందరికి వచ్చింది. గీడుండే యాక్చువల్గా, గీడుండే దొడ్డి పైకి.
నేనే
మీ చెట్టు దొడ్డిలోనే ఉండే అనుకుంటా, దొడ్డి ముందే ఉండే ఎగ్జాక్ట్.
ఇది ఎందుకు వదిలిపెట్టారు మాకు గట్టి పత్తి పెట్టక ఓడిపోక మరి
ఏది ఎందుకు వదిలిపెట్టిరు అంటున్నావా? ఎందుకంటే
అది పొలం ఎడవాడితే నీళ్ళు ఎడ
సొప్ప సొప్ప కూడా వారదా?
ఏదో పెడతా. ఇదే మునక్కాయలు చెప్పింది మనం.
మునక్కాయల చెట్టా?
ఇదే ఇంత అన్ని
ఇది తింటుంది కదా ఇక. జున్ను పాలు వస్తాయి. Waiting for delivery. Gender reveal చేద్దామా? జెండర్ రివీల్ చేస్తాం మావుకి. పత్తి చేను, ఈ పత్తి చేను నేను ఒక్కదాన్నే గడి కలిసి పత్తి ఏరేది మా డాడీ నేను కలిసి. పెళ్ళిగా ముందుకు ఇట్లా ఎందుకు లేదా అని ఆలోచన అసలు. దా ఏం చూస్తున్నావు? కడిలు ఇటు వచ్చినాయని చూస్తున్నావా? పిలుస్తుంటే వలుకుతూనే లేవుగా.
ఇంకా ఇంట్లో ఇందే
ఎందుకు ఇంట్లో ముఖమే కనిపించలేదు నీది.
ఎందుకు పప్పు ఉంది అడ్డం. ఇది మొన్న వానకు
అదే గిత్త దేనికి సరిపోతుందా?
చాలు మేసినాయిగా ఇప్పటిదాకా కొంచెం కొంచెం.
ఆహా పో వస్తావా? సరే. గదేనా బాబు కొత్తది ఇప్పుడు తెచ్చింది? కడిగి కట్టేసిందా బుడ్డదా? పత్తి చెట్టు మందు పోసిరులే. మందు ఎంత నల్లగా అయింది.
అది కొట్టిరామా?
ఏ యూరియా అనేది ఏమంటారు కదా దీన్ని, పొటాష్ వేసిరు.
పది మంది కొట్టారా? మూడు.
అమ్మ అప్పుడైతే ఎట్లా పోసేది అమ్మ మందు పోసేది. ఇప్పుడు పని శాతం అయితే లేదు. ఎంత పని చేసేది అప్పుడు రెండు ఇట్లా వేసారు కదా పొలము. ఏ అంతా ఏమంటారు కానీ దీన్ని సౌటేనా దిగబడుతుంది. పారుతుందా మరి దుంతురు దీన్ని? పార దాని మీద సొప్పు వేసుకుంటున్నా ఇంకా ఇటు కూడా సో సొప్పు ఎత్తే ఏం కదా, వానలు పడతాయి వాటికి. సొప్ప లాస్ట్ ఇయర్ కంది చెట్లు ఇంక ఇటు పైకి కూడా ఎందుకు వదిలిపెట్టారు?
ఆవులకు మేత
కాదు, గటు చేనుల పంట వచ్చి పైకి వచ్చి మెత్తాయా?
ఇట్లా వస్తాయి. చేనుల పుట్ట ఎందుకు వస్తాయి? పోయినసారి ఇది వదిలిపెట్టి కింద సైడ్ వదిలిపెట్టారు కదా, ఇటు ఇటు
వద్దంటే బోరేసిర్రు ఇల్లు. కేసీఆర్ నల్ల పోసినట్టు కూడా పోయేది అది. What use దరిద్రం ఆల్వేస్.
ఏం వాళ్ళకి తిరిగిరా
అది కూడా కాదు, అది అంతా ఇది అది గునుగు అప్పటి నుంచి ఇంతేనే, ఫుల్ గునుగు ఉంటుంది ఇక్కడ పైకి తెలుసా. అంతా వాన పడ్డ రోజు ఊకే వీగేది మా మమ్మీ పాప వచ్చి. ఎట్లుంది తోట లెక్కనే ఉంది కదా. కోసి అమ్ముదామా? ఫొటోస్ దిగుదామా అంటే పోయి ఒక్కడే నిలబడతాను అలా చూడు, ఇక జుట్టు సరి చేసుకుంటా.
ఏమైంది? ఫోటో తీయండి, వీడియో తీస్తున్నా,
ఫోటోనే, ఫోటో వస్తుంది.
యాక్టింగ్ చేస్తా కాదా ఫోటో.
నేను చెప్తా నేను చెప్తా నేను చెప్తుందా, నేను కూడా వస్తుందా.
అందులో
కనిపిస్తుందా తాటి చెట్టు? తాటి చెట్టు కనిపిస్తుందా?
అక్కడదా?
తాటి చెట్టు నుంచి స్ట్రైట్గా తిప్పు, తిప్పితే వాళ్ళకి కనిపిస్తుంది. ఆ కడి కనబడుతుందా? ఇక్కడ ఫస్ట్ కాది కనిపిస్తుందా? జూమ్ చేసా. అక్కడ నుంచి అటు లాస్ట్ కానీ కనబడుతుందా?
లాస్ట్ కష్టం.
ఆ వేప చెట్టు ఉంది అటు లాస్ట్ కానీ దొడ్డి పక్కన, అక్కడ నుంచి మళ్ళా ఆ తాటి చెట్టు దాటి అక్కడ ఆ స్తంభం స్ట్రైట్గా అక్కడ వరకు మాది. మాదంటే మా ఒక్కది కాదు, అటు మా పెద్దనాన్నది, ఇటు మాది. ఓ మా డాడీ మా డాడీ నేను ఇద్దరం దోస్తున్నాం అనమాట. పత్తి వేయడానికి, గడ్డి కలవడానికి. మా ఇద్దరికి ఒళ్ళోం కదా అని మా ఇద్దరు నేను వదిలిపెట్టి వాళ్ళు పనికి పోయేది.
చేసిరా పని చేయలేదా?
పని చేసేది కొద్దిసేపు ఆగి అంటే ఒక పదకొండు గంటలకు కాగానే కళ్ళు తాగేది ఇద్దరం కలిసి. కళ్ళు తాగి అంతే. మా డాడీ ఏమో ఆవులు కొట్టుకొత్తాను పోయేది, నేనేమో మెల్లగా ఏరినట్టు చేసేది పత్తి అని ఏరిపోయేది. తప్పించుకోవడం రా ఫస్ట్ కదా. నువ్వు నువ్వు అసలు పనే చేయలే.
నేను ఇట్లాంటి ఇట్లాంటి పనులు చెప్పేది
ఏం చేసేది మరి?
నేనంతా వేరే.
ఈ గడ్డంతా నేనే కలిసిన. ఈ ఈ మాత్రం ఇది తగ్గిందంటే నా వల్లనే.
అవునా?
మొన్న కూడా వచ్చి మందు పోసిపోయినా.
ఏందో పేరుకే జనగాంలో ఉంటున్నా కానీ అంతా వ్యవసాయమే మన బ్యాక్గ్రౌండ్.
పాపం.
నేనేం చేసేది తెలుసా, ఇంకొకసారి ఇల్లు నేనా డాడీ పచ్చి చెట్లన్నీ కలిసిన మళ్ళా
ఎప్పుడు
చిన్న చిన్నప్పుడు అంటే సెవెంత్ క్లాస్ అట్లా ఉన్నట్టున్నా, రానంటే తీసుకొచ్చిర్రు.
ఉమ్. కోపం
మళ్ళీ ఊరికి తీసుకొస్తారా అని కోపంలో
ఎలుకలేక అన్ని మీకేసింది, అన్ని మీకేసింది సార్.
ఆ? కావాలనేనా?
అప్పుడు ఏమెరక
ఆ.
పచ్చి చెట్లు అన్నీ పీకేసిన.
ఉమ్.
అట్లుండేది.
అందుకే తెలియగలదా నేను.
నేను ఎంత చేసినా నాకు పేరు లేదే.
ఓకే.
ఎన్నిసార్లు బర్లి పేరు డాడీ
పెట్టలే పేరు అప్పుడు నీకు?
ఇట్లా కాదు.
ఆ.
పొద్దున ఆరు గంటలకు వచ్చి చాయ్ తాగి పది గంటల వరకు ఒకటి కిందికి కొట్టుకే స్తంభాలు కనబడుతున్నాయా, కిందికి కొట్టుకుపోయి మేపుకొచ్చేది ఆవులని.
ఉమ్. ఉమ్.
మళ్ళీ మూడు గంటలకు పోయి మళ్ళీ ఈ టైంకి వచ్చేది ఆరు గంటలకి.
ఉమ్.
నీకేం పని రాదని. మాకు ఒక ఇల్లుకి ఆకులకి గిన్నెలు తోమితే చాలు ఇక వస్తే పని చేస్తుంది నా బిడ్డ అనేది. చిన్నలకు ఎప్పుడు విలువ ఉండదు దోస్తులు, మీరు కూడా అంతే కదా. అంతే చిన్న పొలం, చిన్న ఫ్యామిలీ. నేను నేను సిక్స్త్ క్లాస్ ఉన్నప్పుడు వేసినాం బోరు ఆడేలే బాయిగడ్డ కాడ. మా వాళ్ళు ఏడుస్తారు కానీ అప్పుడు వాళ్ళు ఎందుకు ఏడుస్తారో నాకు అర్థం కాదు. ఇప్పుడు వేసిర్రు మా పెళ్ళిళ్ళన్నీ ఇద్దరు ఇద్దరు పొరగలు పుట్టినాక ఇప్పుడు వేస్తే ఇదేమో కేసీఆర్ నల్ల పోసినట్టు కూడా పోతలేదు. నో యూస్. చెప్పిన కదా దరిద్రం ఎప్పుడు మనమ్మటే ఉంటుంది దోస్తు మనకి.
మొన్న మన వానకు మొత్తం నిండా నీళ్ళు అయినాయి, అందుకే సగం దున్నా.
సొప్పే డాడీ, సొప్పనే.
ఎందుకు ఆ ఎత్తు కోసి మళ్ళీ ఊరేదళ్తే మళ్ళీ పెరుగుతూనే ఉంటుంది, అక్కడ పెరిగింది చూడు.
ఆహా ఇది కూడా ఈ పనికి వస్తుంది. ఇంకేం ప ఇంక
కింది పక్క పత్తి అని ఏమైనా పెట్టపోయారు మరి? ఎందుకు కొట్టి పెట్టరా మడి?
టమాటా చెట్లు పెట్టు దున్ని
కింది మడి కింది మడి ఏమైనా పెట్టపోయారు?
అదే
డాడీ, టమాటాలు.
గట్టి వాన పడితే జాలే మొత్తం ఈ రెండు మళ్ళు.
అవును కాదు డాడీ, గటన్న దున్ని టమాటాలు రాదు పైకి పోవ నీళ్ళు.
చాలే కానీ వర్షాలు
ఇందనే పెట్టినాం అటు ఒకటి అటు ఒకటి.
టమాటా చెట్ల ఏ ఇల్లు ఉంటాయి.
ఇవి ఉంటాయి, అవి ఉంటాయి.
మో చెట్టు చచ్చిపోయింది, అది పోయిందా? ఇగో
కంది కంది చెట్టు అది
కంది కాదు పచ్చి చెట్టే, మందు పోసిరు ఎక్కువ అయిపోయిందా.
పై మంది కూడా కొట్టాలమ్మా. ముడుతుంది.
ఇగో ఆకు ముడత వస్తుంది, ఇగో పైన ఉంది.
మందు వెళ్తే అట్లా అయింది.
ఇగో
ఈ విధంగా పోసి ఇట్లా పోసి
అదే కానీ ఒకరోజు పొద్దు పొద్దున్నే మంచిగా చల్లగా ఉన్నప్పుడు ఒకరోజు పై మంది కొట్టాలి.
న్యాచురల్గా వండేలేరా పత్తి? న్యాచురల్గా మందులు కొట్టకుండా వండదా ఇది?
ఎందువల్ల
ఇవి సెకండ్ ఇస్తున్నా ఏంది? ఇగో మొలిచినాయి బాగానే పోయినాయి కానీ
మా వెనక పెట్టింది అందరూ కట్టేవాళ్ళు.
ఓ అది మా ఇల్లు, ఆ బుడ్డి ఇల్లు ఫస్ట్ ఇది. అది చూడు చెట్లుండి ఎంత చీకటి కనిపిస్తుంది. గిటు చెట్లుండి చూడు, చీకటి చీకటి కనిపిస్తలే చూసినావా?
ఉమ్.
మా మా చెట్ల కదా.
ఎంత చీకటి ఉంది చూడు. అందుకే ఇంత చీకటి కనిపిస్తుంది కదా.
ఎన్ని ఎన్ని వేప చెట్లు ఉండే డాడీ? ఈడో వేప చెట్టు ఉండే, ఆడ పెద్దది ఉండే, ఆడుండే
ఇలా అప్పుడు ఆరు వేల ఏడు వేలు వచ్చినాయి అమ్మితే.
మస్తు వేప చెట్లు ఉండే. గదానికి అన్ని ఊడలు ఉండే. ఇక వేప వేప చెట్టు కావంటే చిబ్బి తీగలా దీన్ని అమ్ముకుందాం అనుకుంటున్నాం. అమ్మ బుద్ధి అవుతుందా? అమ్ముకుందాం అమ్ముకుందాం అనిపిస్తుంది కానీ అమ్మ బుద్ధి అవుతుందా? అమ్మ బుద్ధి కాదు.
ఇష్టం.
అమ్ముతే ఇట్లా వచ్చి తిరుగుతావా?
రానిస్తారా నన్ను? ఎటు రానిచ్చినా నా మనసు ఒప్పుతుందా రావడానికి? నాది కాదు అని అనిపిస్తుంది కదా.
మరి అందుకే అమ్మడం పెద్ద సమస్య కాదు,
ఏ అమ్ముకోవద్దు, ఇల్లు లేకపోతే ఊళ్ళు ఉందిగా, ఇల్లు చాలు.
కొనుక్కోవడం తరాలు కాదు.
మొత్తం అయితే వానకు తడతలేంగా.
మళ్ళీ సంపాదించలేము నాయన, అమ్మితే అమ్మితే మళ్ళీ సంపాదించలేము.
చాల్తీ మా తాత నువ్వుకే తిడతాం కానీ ఇది కూడా ఉంచపోతే ఇది కూడా ఉంచపోతే ఏం చేద్దాము? ఈరోజు వచ్చి తిరుక్కుంటా ఏది లేదు నన్ను చెప్పుకున్నాను కానీ
ఏం చేద్దాం? కాదు, ఇంకో రెండు మాటలు ఎక్కువ తిడదు, ఇంకేం చేద్దాం?
ఏ ఇంకా ఇంకా తిట్టుడు కాదు అసలు, ఇప్పుడు కూడా తిట్టద్దు. ఇది మాత్రం ఉంచిండు చాలు, రేపు ఏదైనా కష్టం
ఆయన ఉంచిన దానికి కాపాడే గొప్పతనం ఈ రోజుల్లో.
భరి. యాక్చువల్గా ఇదంతా ఇదంతా మాదేనే, ట్వంటీ ఎకరాస్ అంతా అమ్మిండు మా తాత.
ఎంత ఎంత ఇరవై ఎకరాలా?
పంతొమ్మిది పద్దెనిమిది ఎకరాలు మొత్తం.
నేను చెప్తా నేను చెప్తా నా చూపి. మా తాత సుట్ట అమ్మిండు, సుట్ట అమ్మి మధ్యలో ఉంచిండు మాకు బాట లేకుండా మొత్తం మధ్య.
ఈ ఈ నాలుగు ఎకరాలు మాదే. ఈ నాలుగు, ఆ రాగి రాగి నాలుగు, ఎనిమిది, మళ్ళీ పై లైన్ నాలుగు,
ఎనిమిది పన్నెండు ఇది
ఆరు, ఇది
పన్నెండు ఆరు పద్దెనిమిది.
పన్నెండు ఆరు పద్దెనిమిది ఎకరాలు.
పద్దెనిమిది ఎకరాలు ఉండే.
అది మా తాత
లే లేకుంటే అందులో కుమార దాంట్లో ఉండే మూట పాలు, మూట పాలు ఉంటే అందులోకెళ్ళి వద్దని ఇంట్లో అయితే ఆరేంకమ్మ అప్పుడు ఇంట్లో ఇక్కడ
ఆడ మూట వచ్చే పాలు ఇల్లు వేసింది. అల్లుంచినా ఉంచు కావచ్చు, అల్లున్నా ఉండు కావచ్చు భూమానులు.
పెడతాను.
అప్పుడు భూమి ఎవరు పట్టించుకోరు.
ఇంకా అంటే మూడు వందలకి ఇచ్చిందంటనే గ గుర్రమల్లది
అది మూడు వందలకి ఇచ్చిండు నా నా అది మొత్తం నాలుగు ఎకరాలు
ఇప్పుడు ఏంటంటే కాదు ఎవరు.
మూడు వందలకా?
ఒట్టిగానే. మళ్ళీ అప్పుడు తాళ్ళు ఇట్లా ముర్రతో కొలిచే చూడు, కొలిచి పెట్టేది.
ఇప్పుడు మూడు కోట్లు ఇచ్చిన ఏడు
ఆహా, అయితే అప్పుడు ఏంటంటే ఎవరు చేస్తారు భూమి చేస్తారు లేరు,
చేతితో లేరు, పైసకు విలువ లేదు.
భూమికి కూడా విలువ లేదు, ఎవరు చేస్తారు తీ అని చెప్పి.
అన్ని పడవలు ఉండేవి. ఎవరు చేసిరమ్మ? ఈ ఇళ్ళకెళ్ళ ఇళ్ళకెళ్ళ బాట కొండలు మేము ఇళ్ళకెళ్ళ కూడా నడిచేది ఈడంగా ఈడంగా
ఇప్పుడు
వర్రే ఉండే మొత్తం.
అంతా వర్రే, అదంతా వర్రనే. ఇవన్నీ చెట్లు ఈ ఇళ్ళ లేకపోతే ఇది మొత్తం పడవడి ఉండేది గుర్రమమ్మది. మనకంటే గీడుండే కదా బాబు,
ఈడ
గీడ
ఈడ ఈడ
ఈడ ఉండే
శిల్పాల చెట్లు ఉండే.
ఆ చెట్టు, ఆ చెట్టు లాస్ట్ చెట్టు అది ఆడ కట్టేసేది.
ఈవిన ఇంత రెండు మూడు
అదే చూసిన. ఇప్పుడు ఇక ఇది ఒకటి ఇంత అనుకుంది, అది అది మూడేనా?
దాన్ని అంతా
దేన్ని మనం కొనుక్కొచ్చింది అదా? అదా నమ్మేస్తామా?
కడతలేదురా ఇప్పుడు దాకా.
ఇది దానిమ్మ చెట్టు వీకి గట్టు పెట్టిపోయినా డాడీ.
అది అట్నే మంచింది. ఇప్పుడు కూర్చో కూర్చొని తిన్నారే అట్నే అట్నే ఉంది కదా.
ఉండని అయినా ఏం కాదు, నీళ్ళు ఉంటాయి. గ్రేటే కదా, మంచిగా మంచిగా. ఇదే మంచిగా ఉంది వాటికంటే. ఇంకా నీళ్ళు ఎక్కువ ఉన్నాయి. ఒకప్పుడు ఈ ఈ నీళ్ళు బాగా కొత్త నీళ్ళు ఎండిపోయి ఉండేది గోడల్లో, నీళ్ళు లేకపోయి. ఇప్పుడు రెండు రెండు బిందెలు వేసుకొని మోసేది తెలుసా. అయితే ఎన్నిసార్లు పడేది, అది ఇంకా హైట్ ఉండే ఆ గడ్డ. ఆడ ఎన్నిసార్లు బిందెలు సొట్టలు పోయింది నిజంగానే మస్తు సొట్టలు పోయేది. ఎత్తేసినామని గుర్తు. ఆ సొట్టలు పోయి నీళ్ళని కింద పోతాను.
కావాలని కూడా ఎత్తేసి బాగా మోపిస్తారని.
ఏ కాదు, బ్యాలెన్స్ ఆగక గంత సైకిల్లో నేనే గిత్తత్తుంటుంది, ఇప్పుడే గింతున్నా అప్పుడే ఆ నీళ్ళు ఈ బ్రేకులు పడ్డకాక జారి కింద
నష్టం ఐదు పదిహేను వేలకు
ఏం ఏం కదా జర కాపాడుకొని.
పోయింది. దాని బల్లం పట్టియాలి.
అది
ఏం కాయలు?
కలింకాయలు
కలింకాయలు అంటే నా
ఇట్లా ఉంటాయి
ఈ పెద్ద ముండ్లు ఉంటాయి, ముండ్ల కన్నా చిన్న చిన్న కాయలు ఉంటాయి, తింటారు, బాగుంటాయి టేస్ట్.
నాదిలే మరి ఆ పేరు వేరే చెప్తున్నావు నాకు
ఆహా, మరి మీ సైడ్ వాటిని ఏమంటారు? మేము కలింకాయలే అంటాం. పరికి పండ్లు, కలింకాయలు, రేగి పండ్లు. ఇంకా పరికి పండ్లు తెలుసా?
తెలుసు. అవి
మరి కలింకాయలు ఏం తెలియదు? అది తెంపంగానే పాలు వస్తాయి, ఇట్లా బంక బంక ఉంటాయి పట్టుకుంటే.
ఉన్నాయి గుట్ట గుట్టకున్నాయి చెట్లు
ఉన్నాయి కానీ నాకు అయ్యని తెలియదు. ఇప్పుడు పేరు చూస్తే గుర్తుపడతాం కానీ అవని తెలియదు.
నువ్వు తిన్నావో లేదో అసలు.
తినచ్చు.
సరే, నువ్వు రేగి పండ్లు పరికి పండ్లు కాకుండా ఇంకేం తిన్నావో చెప్పు.
మరి రేపు వస్తాడంట ఆయన.
అమ్మ వాళ్ళ ఇంటికి పోయేది చాలా తక్కువ టైమ్స్. ఇట్లా వెళ్ళినప్పుడు బావి దగ్గరికి వెళ్తే అబ్బా ఎంత ప్రశాంతంగా అనిపించిందో. వీడియో విషయం ఏమో కానీ నాకు మాత్రము నా మెంటల్ పీస్ అయితే అసలుకి పీక్స్కి వెళ్ళింది.
మా సురేష్ చేసింది రేకులు.
చాలా ప్రశాంతంగా అనిపించింది.
మీకు ఎవరికైనా వెల్డింగ్, ఎలక్ట్రికల్, ప్లంబింగ్ కావాలంటే చెప్పండి, మా ఆయన వస్తాడు, చేస్తాడు, రీజనబుల్గా చేస్తాడు. మనకి మందిని బతికించడంలో ఫస్ట్ ఉంటాడు అనమాట. Free free work, free plumbing, welding, ఇంకా
ఇంకో ఇప్పుడు ఏమంటుండు, డెబ్బై వేలు ఇప్పిస్తా అంటుండు.
ఎలక్ట్రికల్. అసలైన మర్చిపోతున్నా,
వెళ్దామా మరి?
దేనికి ఇంకోటి వేసుకుని ఏం చేస్తావు?
షెడ్ ఇంకోటి
ఎందుకు ఉన్న నాలుగిటికి ఇలా పట్టాయా? ఏం చేస్తావు?
అర్థం కాలే.
ఉన్నదానికి ఉన్నదానికి గొడవ పెడతా అని చెప్పి డబ్బులు ఇప్పాను.
డెబ్బై వేలు ఆయన.
ఫైనల్గా నేను మా డాడీ ఒక కొన్ని ఫొటోస్ అయితే తీయించుకున్నాం సురేష్ తోటి. ఇది అండి వీడియో, మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. ఎవరికి నచ్చినా నచ్చకపోయినా ఇది నా మెమొరీస్లో ఎప్పటికీ ఉంటుందని ఇట్లా వీడియో తీసుకున్నా. అసలు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఆ డే అయితే ఫుల్ఫిల్ చేసినాము, మంచిగా సాటిస్ఫైడ్గా ఉంది ఆ రోజు అనేది. ఇది అండి వీడియో. డెఫినెట్గా మీకు నచ్చుతుంది. నచ్చకపోవడానికి ఏముంది, వ్యవసాయమైన చిలుకలు, వాళ్ళ వాళ్ళ పొలాలు ఎవరికి నచ్చో చెప్పండి. మెయిన్గా విలేజ్ లైఫ్ అంటేనే చాలా మందికి ఇష్టం ఉంటుంది. అందులో మన పొలము, మన చిలక, మన బావి దగ్గర ఇవన్నీ చూపిస్తుంటే ఎందుకు బాగుండదు. మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసము తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకా వెళ్తూ వెళ్తూ ఇట్లా అందరినీ పలకరించుకుంటూ ఇంటికైతే వెళ్ళిపోయినా. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి జనగాంకి వచ్చేసి సిమ్మిని స్కూల్ పంపించా.